నమస్తే అండి. నేను నక్కపల్లి ప్రాజెక్టు, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లా నక్కపల్లి ప్రాజెక్టు మంగవరం సెక్టార్ నుంచి గుంటపల్లి 2 అంగన్వాడీ టీచర్ మాట్లాడుతున్నాను. నా పేరు ఊర్మిళ. మరి మాకు బాల సంజీవిని యాప్లోని 2.0 అనేది కొత్త వెర్షన్ ఏర్పాటు చేశారు. ఇదైతే మాకు ఎవరికి కూడా మా 24 సెక్టార్, మా సెక్టార్ 24 మంది టీచర్స్లో ఎవరికి కూడా ఓపెన్ కాలేదండి. కానీ దీంట్లోని ఫేస్ క్యాప్చర్ చేసి మరి ఫస్ట్ టీచర్ ఆయా ఫేస్ క్యాప్చర్ చేసి, అదేవిధంగా గర్భవతులు బాలింతల పిల్లలకు కూడా ఫేస్ క్యాప్చర్ చేసి రేషన్ ఇమ్మంటున్నారు. ఇదైతే మాకు మొబైల్ సపోర్ట్ చేయట్లేదు. అయితే డిపార్ట్మెంట్ నుంచి 5G mobiles కానీ ట్యాబ్స్ కానీ ఇస్తే మేము చేయడానికి సిద్ధంగానే ఉన్నాము. మేమైతే యాప్స్ వ్యతిరేకం ఏమీ కాదు. అదేవిధంగా మాకు జీతాలు అయితే పెంచలేదు, కానీ మరి యాప్స్ అయితే చాలా ఘోరంగా ఇస్తున్నారండి. ఎందుకంటే ఈ పెన్షన్ డ్యూటీ సచివాలయం వాళ్ళది, ఆ డ్యూటీ కూడా మాకు వేస్తున్నారు. మేము ఒక పక్క ఈ యాప్స్ చేస్తూ ఈ పెన్షన్స్ ఇస్తూ మరి ఎలా అయితే ప్రీ స్కూల్ కండక్ట్ చేయాలో మాకైతే అర్థం కావట్లేదు. దయచేసి మన ఐసిడిఎస్ ప్రాజెక్ట్ వాళ్ళు ఈ విషయం మీద స్పందించి తగు మంచి నిర్ణయం తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మా టీచర్స్ కూడా మేము కోరుకున్నట్లు కనీస వేతనం 26,000 ఇవ్వాలని మేము ఎంతగానో డిమాండ్ చేస్తాము. ఒకవేళ మీరు ఆ వేతనం కానీ ఇస్తే మీరు ఈ యాపే కాదు ఎన్ని యాప్స్ చేయమన్నా మేము సిద్ధంగా ఉన్నాము. అయితే దయచేసి ఈ 2.0ని కొంచెం మీరు సవరణ చేసి మాకు మంచిగా మేము ప్రీ స్కూల్ చెప్పుకోవడానికి అనుకూలంగా మీరు ఈ యాప్స్ మాకు ఇస్తే మేము చేయడానికి సదా సిద్ధంగా ఉన్నామండి. మేమైతే మీకు వ్యతిరేకం కాదు. Okay, thank you.